హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించబోతున్నాను నేను. ఈరోజు జాతరకి వెళ్తున్నాను నేను. జాతరకి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ నాటకం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ నాటకం ఒరిస్సాదండి. ఆల్మోస్ట్ ఇది ఒరిస్సా, ఒరియా భాషలోనే ఉంటుంది. వాళ్ళు ఒక కల్పితం లేని భాష ఒరియా, అంటే అచ్చమైన ఒరియా అనమాట. మన ఆంధ్ర ఒరియా కాకుండా ఒరిస్సా ఒరియా. అది మన లిపి ఉంటుంది కదండి, వాటి ఒక భాష వాళ్ళ నాటకం. ఈ నాటకం అయితే నేర్చుకోవడానికి దాదాపు మూడు నాలుగు నెలలు పడుతుంది. మూడు నాలుగు నెలలు పట్టిన తర్వాత నేర్చుకొని మనకు ఎక్కడైతే జాతరలు అవుతాయో, ఎక్కడ ప్రోగ్రామ్ అవుతాయో ఆ ప్రదేశానికి వెళ్ళి ఈ నాటకం అనేది ప్రదర్శిస్తారండి. వీటి యొక్క చరిత్ర కూడా ఉందండి. ఎందుకంటే మన సినిమా అయితే ఎలా తీస్తామో ఒక స్టోరీ, వీటిని కూడా ఒక స్టోరీగా తీస్తారండి. ఇవి మన ప్రాంతంలో చాలా ఈ నాటకం పూర్వం నుంచి ఉందండి, చాలా చాలా పూర్వం నుంచి ఉంది. మనకు ఈ నాటకాన్ని ప్రదర్శించడానికి ఎక్కడో నుంచి, ఒరిస్సా నుంచి కానీ లేదా ఆంధ్రలో నేర్చుకున్న వాళ్ళు కానీ ఎక్కడో నేర్చుకున్న వాళ్ళు ఉంటే అక్కడ నుంచి వస్తారండి మనకు ఈ నాటకం ప్రదర్శించడానికి. కానీ డబ్బులు పెట్టి మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు మన రికార్డింగ్ డ్యాన్స్ కానీ లేదా మనకు ఉన్నటువంటి డ్యాన్స్ డ్యాన్స్ ఎలా అయితే డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటున్నామో వాటిని కూడా మనం ఈ విధంగా కొనుక్కొని తీసుకురావాలండి. ఇక్కడికి ఆ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు తీసుకురావాలి మనం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వారి యొక్క ఒరియా భాషలోని అన్ని భాషలు, వాళ్ళ యొక్క మ్యూజిక్ అన్ని, ఆ మ్యూజిక్ని బట్టి, వాళ్ళ యొక్క మాటల్ని బట్టి, వాళ్ళ యొక్క లవ్ స్టోరీ ఉండవచ్చు, ఇక్కడ ఫైట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయండి ఇక్కడ కూడాను. ఎందుకంటే మన చరిత్ర ఈ డ్యాన్స్ కూడా చాలా చాలా బాగా చేస్తారండి. మనం చూసాను ఎంతో నీట్గా డాన్స్ చేస్తున్నారు. రాత్రంతా నిద్ర లేకుండా వేయడం మా చాలా కష్టమండి. కానీ మన ప్రాంతంలో అలవాటు అయిపోయి ఉంటుంది ఈ నాటకం నేర్చుకొని. అందువల్ల మనం ఈ నాటకం అనేది ప్రదర్శించడం అనేది జరుగుతుందండి ఇక్కడ చాలా ఎక్కువ. ఇంకా మన గిరిజన ప్రాంతంలో ఏ శుభకార్యమైనా ఏ జాతరలైనా ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఎందుకంటే మనకు నాటకం అనేది ముఖ్యమండి. ఈ నాటకానికి డెబ్బై వేలు ఎనభై వేలు అవుతుందండి ఒక నాటకానికి. చూడండి, పీపుల్ అయితే అంతా ఉన్నారు ఇక్కడ, చాలా మంది ప్రజలు చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు. నైట్ అంతా తెల్లారిపోద్ది ఇవి చూసేది చూడడానికి వచ్చారు కదండి. ఈ ప్రదర్శించడం అయితే చాలా కష్టంగా ఉంటుంది. మనం అనుకుంటాం చూడడానికి ఇంత ఈజీగా ఉంది ఏమో అనుకోని, బట్ ఇది చాలా రేర్గా ఉంటుంది అన్నమాట. ఇది ఇక్కడ పీపుల్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ జాతర అయితే జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టడం అనేది జరిగింది. ఈ ప్రోగ్రాం చూసి అందరూ ఇంటికి వెళ్ళిపోతారండి మార్నింగ్ కల్లా, తెల్లారిపోద్దండి. మనం డాన్స్ డ్యాన్స్ లాగా పది గంటలు కట్టి పన్నెండు గంటలు ఆపేయడం అయితే ఉండదండి. ఇది ఈ స్టోరీ ఒకటి అయిపోవాలి. ఈ స్టోరీ ఎప్పుడు అయిపోతే అప్పుడే వాళ్ళు ఇంటికి వెళ్తారండి మన ప్రజలు కూడాను. రాత్రి అది అంతా చూసుకొని ఉండిపోతారనమాట. మనకు సినిమా అయితే అంత ప్రేమ, ఇవి కూడా అంత ప్రేమగా చూస్తారండి మన గిరిజన ప్రాంతంలో. పిల్లలు, పెద్దలు, ముసలు, ముతకలు అందరూ చూస్తారండి. ఇది చాలా ఇంట్రెస్ట్ అయిన నాటక నాటకం. మన ప్రాంతంలో నాటకం అని అంటాం ఇది. చూడండి, ఇక్కడ లవ్ స్టోరీ అయితే ఉంది. లవ్ స్టోరీ ఈ విధంగా వాళ్ళకు బ్రదర్ అనేది కొట్టిస్తున్నారు అనమాట. మనకు సినిమాలో అయితే అలా ఉంది, అలాగే ఉంది ఇక్కడ. చూసారు కదా ఫ్రెండ్స్, మనం పాత ఒక ట్రెండ్ని ఇప్పుడు చూపించబోతున్నాను మీకు. ఇది ఇటువంటిది మనం చూడాలంటే కొన్ని మన ప్రాంతంలో పెళ్ళిళ్ళు కానీ జాతరలు కానీ ఫంక్షన్ కానీ జరిగినప్పుడు ఇటువంటిది మాకు కడతారండి. ఒక పెద్ద ఆయన వచ్చి అడ్డుకున్నారు, వాళ్ళ తాలూకా పెద్ద ఆయన కొట్టుకోకూడదని చెప్పి. ఆ విధంగా మనకు సినిమాల్లో ఎలా ఎలా చూపిస్తారు, హీరోయిన్ కోసం హీరో కొట్టుకోవడాలు లేదా రౌడీలు కొట్టుకోవడం అట్లా అట్లనే ఈ సినిమాలు కూడా ఉంటాయండి ఫ్రెండ్స్. చూడండి, మన ప్రాంతంలో ఇది చాలా పుట్టిపురం నుంచి ఉంది కాబట్టి మనం ఈ ప్రాంతంలో ఒరియా భాషలో అన్ని కల్పితం కలిగి కూడా అన్ని ఒరియా భాషలోనే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇటువంటి వీడియోలను చూడాలంటే మన ప్రాంతం చూడలేం.
కాబట్టి ఈ మన ఈ గిరిజన ప్రాంతంలో చూడవచ్చండి ఈ నాటకం. ఇటువంటి వీడియోని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. మీరు చూసే వీడియోని బట్టి, మీరు ఇచ్చే లైక్ని బట్టి, కామెంట్ని బట్టి మేము మరింత ముందుకు తీసుకెళ్తాం ఇటువంటి వీడియోల కోసం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది నాటకం, చాలా పూర్వమైనది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.